ఉపాధి హామీ చేస్తున్న అక్క చెల్లెళ్లను, తల్లులను, అన్నలను, తమ్ములను అందరినీ కలవడానికి మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ వినయ్ రెడ్డి గారు, వినయ్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు జీవన్ గారు, చిన్నారెడ్డి గారు, మన ఆర్మూర్ మండల్ ప్రెసిడెంట్ గారు, అలాగే అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు కూడా రావడం జరిగింది. ఈరోజు మీ అందరినీ కలవడానికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వచ్చే నెల పదమూడో తారీఖు నాడు మన పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి అంటే మొన్న ఓడిపోయినోడు కాదు, తన జగిత్యాల జీవన్ రెడ్డి. జగిత్యాల కూడా మన నిజామాబాద్ పార్లమెంటే. ఆ జగిత్యాల ఎమ్మెల్యేగా ఐదు సార్లు జగిత్యాల ఎమ్మెల్యేగా చేసిండు. తన ఒక పది సంవత్సరాలు మంత్రిగా చేసిండు. మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు, ఏమాత్రం అవినీతి లేని, అవినీతి చేయకుండా ఒక మంచి రాజకీయ నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడంటే మన జగిత్యాల జీవన్ రెడ్డి గారు. మీ అందరు గుర్తు, పోయిన ఎలక్షన్లల్లా మన వినయ్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు. మీ అందరినీ అక్కలను, చెల్లెలను, తల్లను అందరు కలవడానికి మీ ఊరికి వచ్చినాం మేమందరం. మీకు గుర్తున్నలో లేదో కానీ మీ ఊర్లో వచ్చి ఆడ మీటింగ్లో మేము చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు ఇస్తాయని చెప్పినాం. ఆరు గ్యారంటీలు ఏందో మీకు యాదున్నాయా మేము చెప్పినాయి? నాలుగు నెలల కింద వచ్చినామా లేదమ్మా?
ఉన్నాయా అమ్మా? గుర్తున్నాయా?
ఆరు గ్యారంటీలు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సోనియమ్మ ఆరు గ్యారంటీలు ఇస్తాయమ్మా అని మేము చెప్పినాం. ఆరు గ్యారంటీలలో మొదటి గ్యారంటీ ఏంది? అందరకు, అక్కలకు, చెల్లెలకు, తల్లులకు అందరికి కూడా ఆర్టీసీ బస్సులలో ఎటు పోయినా కానీ ఫ్రీగా ప్రయాణం చేసే కార్యక్రమం ఉంటుందని చెప్పినాం. మీరు నమ్మినరా ఆ రోజు? ఏ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇట్లా అని చెప్తారు, యాడిస్తారని అనుకున్నారు. అలాగే రెండు వందల యూనిట్లు ఎవరైతే వాడతారో విద్యుత్తు, ఆ ఇంటికి ఫ్రీగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చెప్పినాం. రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తున్నది. అలాగే మన ఇంట్లో ఆడిబిడ్డలు, పెళ్లికి వచ్చిన అమ్మాయిలు ఎవరన్నా ఉంటే మహాలక్ష్మి అని ఒక స్కీమ్ తీసుకొచ్చి పెళ్ళయ్యే అమ్మాయికి పెళ్లి అయ్యే టైంలో ఒక లక్ష రూపాయలు నగలతో పాటు ఒక తులం బంగారం ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తెస్తా అని చెప్పినాం. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కేవలం వంద రోజుల లోపలనే ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసిండ్రు. ఇట్లా మన భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి స్కీములు అమలు అవుతలేవు.
కాబట్టి ఈరోజు మీ అందరినీ కూడా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ అందరి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రార్థిస్తున్నాం, దయచేసి ఈ వచ్చే నెల పదమూడో జరిగే ఎన్నికల్లో మన పార్లమెంటు సభ్యుడిగా ఒక మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు జీవన్ రెడ్డి గారికి మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా మద్దతు ఇచ్చి చేతు గుర్తు మీద ఓటేసి జీవన్ రెడ్డి కనుక ఎంపీ అయితే మన గ్రామంలో అందాపూర్ గ్రామంలో ఎవ్వరికి ఏ అవసరం ఉన్నా కానీ ఇక్కడ మీ వినయ్ రెడ్డి ఉంటాడు, ఆడ జీవన్ రెడ్డి ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీగా జీవన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తు కోటేసి గెలిపించాలని గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇప్పుడు మన నాయకుడు, మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు.
అందాపూర్ గ్రామ ప్రజలకి, అక్క చెల్లెళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే పదమూడవ తారీఖు పార్లమెంట్ ఎలక్షన్ ఉంది. ఆ రోజు మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోండి. ఇప్పటికే తప్పులు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. అంతకుముందు రెండుసార్లు టీఆర్ఎస్ పార్టీని గెలిపించినాం. రోడ్లు కాలే, గటేర్లు కాలే, ఏమీ కాలే. మళ్ళీ మా ఎలక్షన్ల ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. అట్లనే ఎన్నోసార్లు మీ గ్రామానికి వచ్చినా మంచిగా ఓటేసి గెలిపించుకోండి అని చెప్పి ఎంత చెప్పినా కానీ చివరిగా ఆ మూడు నాలుగు రోజులల్లో మళ్ళా ఆగం అయ్యి మళ్ళా బీజేపీని గెలిపించారు. వాస్తవమా కాదా? రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మనమేమో బీజేపీ ఆయనని గెలిపించుకున్నాం. అమ్మా, రాష్ట్ర ప్రజలేమో కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, మన అమ్దాపూర్లోనేమో నాలుగు వందల చిల్లర బీజేపీకి వేసినాం. వచ్చిండా ఎప్పుడన్నా మళ్ళీ ఎమ్మెల్యే అయినా వచ్చిండా? పోనీ ఎంపీగా మనం ఐదు సంవత్సరాల క్రితం అరవింద్ అనే ఆయన గెలిపించుకున్నాం. మీ గ్రామానికి ఒక రూపాయి బిల్ అని ఇచ్చిండా? నేను ఇదే మీ మొన్న నరసింహస్వామి గుడికి ఆ విగ్రహం అరవై ఒక్క వెయ్యి పెట్టి నేనే కొనిచ్చిన. అంతకుముందు మంచికి చెడుకి దానికి దీనికి వచ్చిపోయినా, ఏదన్నా పండుగ ఉంటే బియ్యం ఇచ్చినా, అన్ని రకాలుగా ఉన్నా. మీరు మళ్ళీ ఏం చేస్తుర్రు అంటే లాస్ట్గా మూడు నాలుగు రోజులల్లో మనం ఆగమవుతున్నాం. అట్లా కాకుండా మేము గ్యారెంటీలు ఇచ్చినాము. ఆ గ్యారెంటీలల్లో ఏముంది, ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఉంది ప్రధానంగా. ఇప్పుడు చెప్పిర్రు పింఛన్లు అని చెప్పిర్రు, పింఛన్లు కూడా దాంట్లోనే ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పినాం. బీజేపీ ఒక్కోడికి వెళ్తే ఏం చేస్తాడమ్మా? మీరు చెప్పుర్రి, చేస్తాడు ఏమన్నా? ఆయన ఎప్పుడన్నా చూసిర్రు ఆయనని? ఎలక్షన్ కాక ముందు ఎప్పుడన్నా చూసిర్రు ఆయనని?
ఎలక్షన్ అయినాక ఈ అరవింద్ని చూడలే, ఎలక్షన్ కాక ముందు ఈయనను చూడలే. కానీ ఏం చేస్తున్నాం, ఎవరో ఏదో చెప్పంగానే ఆయనతో ఆగమైపోయి ఓటేస్తున్నాం. అట్లా కాకుండా ఇప్పుడు రేపు పార్లమెంటు ఎలక్షన్ల జీవనన్న చాలా మంచి వ్యక్తి. ఈ అరవింద్కి ఆయనకి నక్కకి నాగలోకంకు ఉన్నంత తేడా ఉంటుంది. ఈ మనిషి కార్యకర్తల్ని నాయకుడిని పట్టించుకోడు. ఎవరు? ఈ బీజేపీ అరవింద్. జీవనన్న సామాన్య కార్యకర్త, ఎవరన్నా ఆపితే కూడా ఆగుతాడు, ఇంటికి ఛాయ్కి వెళ్తే వెళ్తాడు. ఏ సమస్య ఉన్నా కానీ విని ఆ సమస్యను అప్పటిదప్పుడే పరిష్కరించడానికి ఫోన్లు కొడతాడు, అన్ని కార్యక్రమాలు చేస్తాడు. మంచి వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకోర్రి. మన జాతకం మన చేతుల్లో ఉంటుంది. నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తుంది. అదే మన జాతకాన్ని మార్చే ఎలక్షన్. అమ్మ చెప్తుంది ఒక్క రోడ్ కూడా లేదని. ఎందుకుంటదమ్మా? అసుంటోళ్ళని గెలిపితే ఏముండయి. ఇప్పుడు ఆల్రెడీ మన నరసింహస్వామి గుడి నుంచి కంకర రోడ్ అవన్నీ వేసారు కదా, ఆల్రెడీ కాంట్రాక్టర్కి మాట్లాడినాం. అవి ఒక పది పదిహేను రోజుల రోడ్ వేపిస్తా, బీటీ రోడ్ అదంతా వేపిస్తా ఆడదాకా. అట్లనే మీకు ఇప్పుడు మహిళా సంఘం ముందటనే ఉంది. మీరు చెప్పకున్నా చెప్తున్నా, పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే మహిళా సంఘం సంబంధించిన నిధులు మీకు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జూన్ నెలల మీకు దానికి నిధులు ఇస్తా, సరేనమ్మా? ఇంకా ఏదన్నా సమస్య ఉంటే చెప్పుర్రి. ఇంకేదన్నా సమస్య ఉంటే చెప్పుర్రి. ఇల్లులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ మనకి మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకి ఇచ్చేసిర్రు. ఇందిరమ్మ కూర్చోండి ఒక రెండు నిమిషాలే. ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ మనకి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిర్రు. సుమారు మీ గ్రామానికి ఒక ఇరవై ఐదు ముప్పై ఇండ్లు మొదటి దఫాగా వస్తాయి. అవి ఎట్లా వస్తాయి అంటే ఎవరికైతే జాగా ఉందో, జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వస్తుంది. మీరు ఎట్లెట్లా పని చేసుకుంటుంటే అట్లా అట్లా ప్రభుత్వం నుంచి వస్తుంది. ఇది చేస్తున్నాం. ఇందాక పెన్షన్లు అని అడిగిర్రు. కొత్త పెన్షన్లు అనేది ఈ టీఆర్ఎస్ పార్టీ పుట్టియలే. మనం ఆల్రెడీ మీ గ్రామంలో గ్రామ సభ పెట్టుకున్నాం, మీరు అందరి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తీసుకున్నాం, అన్నీ కూడా మా దగ్గర తయారుంది. ఎవరికి ఎవరికి ఇచ్చేది ఉంది, ఎవరికి ఇవ్వాలనేది ఆల్రెడీ మొత్తం కూడా లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకున్నాం. ఈ ఎలక్షన్ అయిపోగానే కొత్త పెన్షన్లు వస్తాయి. పాత పెన్షన్ కూడా రెండు వేలు ఉన్న వాళ్ళకి కొత్త పాత అందరికి కలిపి నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ఇప్పుడు రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం మన దగ్గర ఉంది. మీరు రేపటి నాడు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఇక అట్లా కాక ఇక్కడ కాంగ్రెస్ ఉంటే మాకు బాగా తెలుసు అని ఆయనతో ఇంకొక దిక్కు వేసినాం అనుకోర్రి, మనకి మొదటికే మోసం వస్తుంది. అర్థమవుతుందమ్మా? అందుకోసము మంచిగా ఆలోచన చేయండి. ఎప్పుడన్నా కరెంటు బిల్లు ఫ్రీ వస్తుందని ఎవరన్నా అనుకున్నారమ్మా? చెప్పుర్రి, కొద్దిగా ఆగుర్రి, మళ్ళా మళ్ళా చేసుకోవచ్చు.
ఇప్పుడు కరెంటు బిల్లు ఎప్పుడన్నా ఉచితంగా మనం కరెంటు బిల్లు వాడితే ప్రభుత్వం కడుతుందని ఎప్పుడన్నా అనుకున్నారా? కలలన్న నిద్ర కలలన్న వచ్చింది ఎప్పుడన్నా? అట్లాంటిది మనం చెప్పినాం, చెప్పగానే దాన్ని మనం అమలు చేసినాం. ఎవరైతే రెండు వందల యూనిట్ల దాకా వాడుకుంటారో వాళ్ళకు ఉచితంగా ఇచ్చినాం. రేపటి నాడు ఎవరికన్నా రాకపోతే కూడా వాళ్ళు కట్టనవసరం లేదు. మళ్ళీ ఏదన్నా ఉంటే మా అన్న వాళ్ళు చూసుకుంటారు, రాజేశ్వర అన్న వీళ్ళు రాజు వాళ్ళు చూసుకుంటారు. మీకు ఒక్కటి కూడా కట్టనవసరం లేదు. జీరో బిల్లు ఎవరైతే మనకి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇస్తాం. రేపటి నాడు పెన్షన్ కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తాం. మీరు మళ్ళీ మళ్ళీ తప్పు చేయకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోర్రి. ఇది ఒక్కటే కాదు, మహిళా సంఘం ఇంకేదైనా సమస్య ఉంటే కూడా చెప్పుండ్రి. ఎలక్షన్ అయినా అదే జూన్ నెలల కోడ్ అయిపోతుంది, కాగానే మీకు దానికి సంబంధించిన బిల్లు పెడతా. ఏదైనా సమస్య ఉంటే చెప్పుర్రి. బయట దేశంలో ఉండి ఒకవేళ అక్కడ ఏదైనా ఆరోగ్య రీత్యానో లేకపోతే యాక్సిడెంట్ అయ్యో ఇంకేదన్నా జరిగి చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అది కూడా ఇస్తున్నాం, ఆల్రెడీ చాలు చేసినాం. ప్రజల పక్షాన పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, రేపటి నాడు కూడా ఇయ్యాల్సింది కూడా కాంగ్రెస్ పార్టీయే. మళ్ళా మీరు అక్షంతలు పట్టుకొని ఆయనతో తిరిగిండ్రా మన బతుకులు ఆగమైతాయి నీకు, అది కూడా చెప్తున్నా మళ్ళా. అమ్మ అర్థమైందా? ఏదున్నా మనకి ఎవరు మంచి చేస్తారు, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు మీ గురించి కష్టపడతారు అనేది ఆలోచన చేయండి. అంతేగాని ఇక దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగితే మాత్రం వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. మళ్ళీ మీరు ఏదన్నా మీరు రేపటి నాడు మీ గ్రామంలో లీడ్ రాకపోతే మాత్రం ఇక మీరు మీరు ఎట్లా చెప్తే గట్లే ఇక. సరేనమ్మా, లీడ్ ఇస్తారా? ఇంకేమైనా ఆలోచన ఉందా? ఇప్పుడు నేను మొన్న పోటీ చేసిన అమ్మా, గెలిచినాము, ఓడిపోయినాము. ఒకవేళ గెలిచింటే ఇప్పటివరకు పంచాలు చేపించేతుండే దీనికి. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, మీ గ్రామానికి నిధులు ఇస్తే ఒక పది పదిహేను లక్షలు దేనికి ఇవ్వాలనో చెప్పుర్రి అని ఆల్రెడీ అడుగుతున్నా. మీకు చాలా గ్రామాలలోకి ఇచ్చినాం మనం, పది నుంచి పదిహేను లక్షల రూపాయలు నిధులు ఇచ్చినాం, రోడ్లు వేయించినాం, సీసీ రోడ్లు వేసినాం, డ్రైనేజ్లు వేసినాం, ఇవన్నీ కూడా చేస్తున్నాం. వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఈ రోడ్డు కూడా పాడైంది, ఆ రోడ్డు కూడా చేపిస్తున్నాం. ఆడ బ్రిడ్జ్ కూడా పని చాలా అయింది, మన మంతిని పోయే దగ్గర బ్రిడ్జ్ కూడా మట్టి పని అవన్నీ చాలా అయినాయి పిప్రి దగ్గర. ఇట్లా ప్రతిదీ కూడా అభివృద్ధి గురించి పాటుపడే పార్టీ, ప్రజల గురించి అనునిత్యం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకులు కూడా మీకు ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. అవకాశం ఇవ్వండి, మంచి వ్యక్తిని గెలిపించుకోండి. సరేనా అమ్మా? మళ్ళీ మోసపోకండి, వాళ్ళు వీళ్ళు ఏదో చెప్పిర్రు అని అన్ని మాటలు వినుండ్రి. లాస్ట్కి మంచి న్యాయం వైపు ఆలోచన చేసి ఓటేయండ్రి. మీరు ఎట్లా చేస్తారో దాంతోనే ఉంటుందమ్మా మన భవిష్యత్ అందరిది కూడా. మనకు అట్లాంటి వ్యక్తి ఉంటే రేపటి నాడు రైతుల కోసం కష్టపడతాడు, మనకి ఏదన్నా కేంద్రం నుంచి వచ్చే నిధుల కోసం కష్టపడతాడు. ఇప్పుడు అరవింద్కి ఐదు సంవత్సరాలు వేసినాం. ఈ ఆర్మూర్ నియోజకవర్గానికి ఇప్పుడు నేను గెలిచి నాలుగు నెలలు, ఓడిపోయి నాలుగు నెలలు అయింది. ఈ నాలుగు నెలల్లో ఎన్ని నిధులు తెచ్చిన్నో ఈ అరవింద్ మొత్తం ఐదు సంవత్సరాలు కూడా అన్ని నిధులు తేలే. ఇగో అది పరిస్థితి. ఆలోచన చేయండి, మంచి వ్యక్తిని గెలిపించుకోండి. సరేనమ్మా?
ప్లాట్ ఉంటే నీకు మొదటి దఫాగా ఆల్రెడీ ఇందిరమ్మ కమిటీ ఉంటుంది, ఐదుగురితో కమిటీ వేస్తాం. వేసినాక ఎవరైతే నీలాంటి వాళ్ళు ఉంటారో మొదటి దఫాగా ఇరవై ఇరవై ఐదు ఇండ్లు మీ గ్రామానికి ఇస్తాం. మీరు కొద్దిగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం మన వాళ్ళ కోసం పనిచేయండి. వట్టిగా ఒక్కొన్ని ఇంట్లో కూర్చొని ఉండకుండా ఫోన్ల ద్వారా మన వాళ్ళు ఎవరున్నా చుట్టాలకు కానీ అందరు కూడా చెప్పుండ్రి. జీవన ఒకటే గుర్తు పెట్టుకోర్రి, మీ గ్రామంలో కాంగ్రెస్ లీడర్ ఎవరున్నారు గుర్తు పెట్టుకొని ఆయన నంబర్ కూడా మీరు అన్ని పెట్టుకోర్రి. అక్కడ మీకు ఏదన్నా సమస్య వచ్చి ఒక లక్ష బిల్ అవుతుంది, ఆ డిశ్చార్జ్కి వచ్చినాం బయటకు వస్తున్నాం అంటే ఒక్కసారి మనోళ్ళకి చెప్పుర్రి. చెప్తే మీకు ఆడ ఒక పదివేలో ఇరవై వేలో ముప్పై వేలో నేను తక్కువ చేపిస్తా, అట్లా వాడుకోన్రి. అంతేగాని ఓటు వచ్చినప్పుడు ఆయనతో పోయి వాడెవడో పిట్టకథలు చెప్పిండని మోసపోయినరా, మోసపోతూనే ఉంటాం. మోసపోతున్నామంటే వాడు పిట్టకథలు చెప్పేటోడు తయారైతూనే ఉంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎమ్మెల్యే ఏం మాట్లాడుతుండమ్మా, ఏదున్నా ఇట్లయితుంది, హిందువులు ఇట్లయితాం, గదే మాటలు. నిన్ను ప్రజలు ఓటేసి గెలిపించిర్రు, గెలిపించినప్పుడు ఏం చేయాలని నీకు ఏదైతే నీ గ్రామంలో ఏమని చెప్పిండు, పది ఇండ్లు ఆయన సొంత పైసలతో కట్టిస్తున్నాడు సంవత్సరంలో. విన్నారా? వాస్తవమా కాదా? చూద్దాం ఎన్ని కట్టిస్తాడో.
వేసుకోవచ్చు కానీ మరి ముంగడు ముంగడు ఎందుకు పోతావు?
ఏం చేయరు వీళ్ళు, మీరు మోసపోయేంత వరకు ఇసుంటారు, పుడుతూనే ఉంటారు. మీరు ఆ జాగ్రత్తగా ఉండి మంచి వ్యక్తిని గెలిపించుకోరు అంతే. చేపిస్తా, ఆల్రెడీ తీసుకొని రండి. రేపు ఏ దవాఖాన పోతారో చెప్పురు, నేను దవాఖానలో చెప్పి మాట్లాడి చేపిస్తా.
నేను నాయకత్వం.
ఫోకస్ అవుట్ అవుతుంది కెమెరాకి.
జై Congress. T R S village president Rajender గారు కూడా చేరుకోవడం జరుగుతుంది.
ఒక్కసారి చూడండి. రైట్.
జై కాంగ్రెస్.
మంచి మంచి సర్పంచ్ అయినా అమ్మాయినా? ఇప్పుడు పాపం ఏం చేసిండంటే అమ్మా, వీళ్ళకి పైసలు ఏం రాలే. అంతకుముందు సర్పంచ్ అంటే ఒక పది ఇండ్లు పది ప్లాట్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు సర్పంచ్ అయినా కానీ ఏం నడది ఈడ ఊర్లల్లో. అందుకోసం ఏదన్నా చేయకపోతే చేయకపోవచ్చు, తప్పకుండా రానున్న రోజుల్లో మా హయాంలో కాంగ్రెస్ పార్టీలో అద్భుతంగా చేస్తాం. సరేనమ్మా, మీ ఆశీర్వాదం ఉండాలి అంతే. జై కాంగ్రెస్.